ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం ముక్కరవానిపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం ముక్కరవానిపల్లె పంచాయతీలలో ఆది ఆండ్రవాడ, గంగమాంబపురం మరియు దళితవాడ దాసరి నెత్తం గ్రామాల్లో మన ఇంటికి మన థామస్ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి డాక్టర్ యుగంధర్ పొన్న మరియు జనసేన పార్టీ నాయకులు, టీడీపీ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ గత 5 సంవత్సరాలు చూసారంటే ఈ ప్రభుత్వం చేసింది ఏమి లేదు, వ్యవస్థలను మేనేజ్ చేసింది, ప్రజల్ని అక్రమ కేసులు పెట్టి వాళ్ళపైన దాడులు దిగింది. అదేవిధంగా వివిధ వర్గాల్ని అణగదొక్కే కార్యక్రమంలోనే ఈ 5 సంవత్సరాలు జరిగింది. కానీ అభివృద్ధి పాట అనేది ఈ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కూడా జరగలేదు. అంటే మంచి కంపెనీలు రాలేదు, యూత్కి జాబ్ రాలేదు. అదేవిధంగా చూసారంటే సంక్షేమ పథకాలు కూడా కొన్ని అందినాయి, కొన్ని అందలేదు. మెజారిటీ సంక్షేమ పథకాలు కేంద్రం నుంచి వచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా వీళ్ళు రాష్ట్రం తరఫున, ఏపీ ప్రభుత్వం తరఫున, వైఎస్ఆర్ ప్రభుత్వం తరఫున వీళ్ళు చేస్తున్నట్టు ఊరికనే అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇందువల్ల నవరత్నాలు అన్నారు, ఇవి నవమోసాలు, ప్రజలకైతే పెద్దగా ఏం చేరలేదు. 10 రూపాయలు ఇచ్చేసి 100 రూపాయలు ఈ ప్రభుత్వం దోచుకునే కార్యక్రమం ఉంది. కాబట్టి నిజంగానే అయితే చాలా మన ప్రభుత్వం వెనక్కి వెళ్ళిపోయింది. మన ఆంధ్ర రాష్ట్రం సుమారుగా 20 సంవత్సరాలు మనం బ్యాక్ వెళ్ళిపోయినాం. పక్కన హైదరాబాద్ చాలా బాగా డెవలప్ అయింది, మన వెనక బెంగళూరు చాలా బాగా డెవలప్ అయింది, మన పక్కనే చెన్నై కూడా బాగా డెవలప్ అయింది. మన రాష్ట్రం అయితే విడిపోయిన తర్వాత చాలా చాలా కష్టమైన పరిస్థితిలో ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా మనకు ఒక క్యాపిటల్ సిటీ కూడా లేదు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ఎక్కడ స్టాప్ చేసినాం అక్కడే నిలిచిపోయింది. 3 రాజధాని అన్నారు, ఇంతవరకు ఒక రాజధాని కూడా కట్టలేదు. ఫైనల్గా డ్రగ్స్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవడానికి మెయిన్గా ఇంపోర్ట్ చేసి మన యూత్ అందరికి కూడా తాగిపిచ్చి మత్తులో పెట్టి వాళ్ళు ఎలాంటి జాబ్స్ అడగకూడదని చెప్పేసి డ్రగ్కి కేంద్రంగా విశాఖపట్నాన్ని వాళ్ళు ఎంచుకోవడం జరిగింది. ఇవన్నీ చూసారంటే ఈ ప్రభుత్వం పనికిమాలిన ప్రభుత్వం, దీనివల్ల ఎలాంటి డెవలప్మెంట్ జరగదు. అందుకే ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా అవసరమని చెప్పేసి ముగ్గురు కూడా కలిసి ఈ ముగ్గురు కలయిక ఈ రాష్ట్రానికి చాలా చాలా అవసరం అని చెప్పేసి మేమందరం కూడా చెప్తున్నాం. ఎందుకంటే మనం రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలంటే కేంద్రం నుంచి మనకు నిధులు రావాలి. కేంద్రం నిధులు రాలేదంటే మన రాష్ట్రం డెవలప్ అవ్వదు. అదేవిధంగా ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రి అయితేనే పేదలను కూడా ధనికులుగా చేసే ప్రాసెస్ని ఆయన తీసుకుంటాడు. ఎందుకంటే ఆయన వచ్చి సంపద సృష్టిస్తాడు. సంపద సృష్టించి అందులో నుంచి సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా జనసేనగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీలో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో వీళ్ళందరూ కూడా కలిసి చాలా అట్టడుగులో ఉండే ఈ ఆంధ్రప్రదేశ్ని మంచిగా డెవలప్మెంట్ బాటలో పెట్టాలంటే ఈ కూటమి చాలా చాలా అవసరము. కాబట్టి కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఎన్డీఏ కూటమితో లేదు, లేదంటే కొన్ని రోజుల వరకే ఉంటారు వీళ్ళు, దాని తర్వాత తెలుగుదేశం పార్టీ విడిపోతుంది, అట్లాగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా తప్పుడు సమాచారాలు. మన రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే మనం ఎన్డీఏ కూటమితోనే ఉండాలి. ఆంధ్ర రాష్ట్రం మంచిగా డెవలప్ అయ్యి మంచి మంచి స్టేజ్కి పోవాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని కనికరించాలి. ఆయనతో పాటు కలుపుకొని డెవలప్మెంట్ బాటలో మనం వెళ్ళాలి. కాబట్టి ఎన్డీఏ కూటమి అనేది పర్మనెంట్గా ఉంటుంది, ఇది టెంపరరీ కాదని చెప్పేసి ఈ విలేకరుల ముందు నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ అరాచకమైన ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం మెయిన్గా చూసారంటే బీసీలను అరాచ్ చేసింది. వాళ్ళని చంపడం, వాళ్ళని భూ కబ్జా చేయడం, వాళ్ళపైన కేసులు పెట్టడం. అదేవిధంగా ఎస్సీలు, మా ఎస్సీలు, మా బీసీలు, మా మైనారిటీలు చెప్పేసి ఓట్లకు వచ్చి వాళ్ళని వచ్చిన వాళ్ళంతా కట్టి పెట్టుకొని కౌగులించుకొని ముద్దులు పెట్టి నాకు ఒక ఛాన్స్ ఇవ్వని చెప్పేసి లోపలికి వచ్చేసి అందరినీ కూడా అణచివేస్తూ ఎక్కువ మాట్లాడితే చంపి డోర్ డెలివరీ చేసే ప్రభుత్వాన్ని మనం ధీటుగా ఎదుర్కోవాలనుకుంటే ఈ కూటమి ఖచ్చితంగా అవసరం అనేది ముగ్గురు కలిసి తీసుకున్న నిర్ణయం. కాబట్టి ముగ్గురు కలయిక కంపల్సరీ ఇది అవసరము. ఇది మన రాష్ట్ర భవిష్యత్తుకు అవసరము, మన పిల్లల భవిష్యత్తుకు అవసరము. అదేవిధంగా మన స్వర్ణాంధ్రప్రదేశ్కు మనం బాట వేసుకొని మన స్వర్ణాంధ్రప్రదేశ్ క్రియేట్ చేయాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అవసరం అని చెప్పేసి విలేకరుల ముందు చెప్తున్నాను.
ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు, మనం పెట్టిన పథకాలన్నీ కూడా తీసేసినారు. ఎలాంటి పథకాలు లేవు. ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళు వాళ్ళ కాంట్రాక్టులకు ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి పర్సంటేజ్ తీసుకొని ఈ ఎలక్షన్లో వీళ్ళు ఖర్చు పెట్టాలని కూడా ఒక కుట్ర పన్నుతున్నారు. అదేవిధంగా చూసారంటే వీళ్ళు అనుకుంటే పెన్షన్ వచ్చి 30వ తేదీ ఇచ్చుండొచ్చు, 31వ తేదీ ఇచ్చుండొచ్చు, అదేవిధంగా 1వ తేదీ కూడా ఇచ్చుండొచ్చు. ఇవ్వలేదు. ఎందుకంటే ఎలక్షన్ దగ్గర వస్తుంది కాబట్టి కావాలనే పెన్షన్ ఆపి దాన్ని వచ్చి ఎన్డీఏ కూటమి అడ్డుకునింది, ఎలక్షన్ కమిషన్ ద్వారా అడ్డుకునింది, చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ప్రజలైతే ఇవన్నీ కూడా కీన్గా వాచ్ చేస్తున్నారు. వాళ్ళైతే తెలియదని అనుకోవద్దండి, అందరికీ తెలుసు. ఇది జగన్.